డాక్టర్ని వచ్చినమ్మా, డాక్టర్ను, ఆయుర్వేద డాక్టర్ను, ఇంగ్లీష్ డాక్టర్ను, అన్ని డాక్టర్లు చూస్తా. కరోనా స్పెషలిస్ట్, కరోనా సూదులు వేసుకున్న వాళ్ళకు మంచి చేస్తా. ఏ దమ్ము దగ్గు ఏ రోగం ఉన్నా, మూత్రపిండం ఏదున్నా, కిడ్నీలు ఖరాబ్ అయినా అన్నిటికీ మీ ఇంటికి వచ్చి ఆయుర్వేదం చేస్తా అమ్మా. రాండి అమ్మా, రాండి. ఏంటిదమ్మా, ఏమైంది మీకు? జ్వరం వస్తుందా? వర్షాకాలం చాలా ఉందిగా, జ్వరం వస్తుంది, ఎక్కువ తిరగకుండా వానలల్లా. ఇంకో ఈ గోలేసుకో, మంచిగా ఉండు, మంచిగా ఇగో ఈ మందు వాడు. అయ్యా డాక్టరే డాక్టరే డాక్టర్ డాక్టర్ ఆగండి, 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 డాక్టర్ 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 ఏం చేయాలి, ఏం చేయాలి? ఆ డాక్టర్ నాకు తేలు కుట్టిందా? తేలు కుట్టింది. తేలు ఎందుకు కుట్టిందా? అయ్యా ఏం చేయాలయ్యా? సిగ్గుపడకుండా చెప్పాలా? ఏం చేయాలి? నేను రోజు కింద వండుకుంటున్నాయా. కింద ఎందుకు వండుకుంటున్నా? ఏం చేయాలయ్యా, అది ఒక తన్నుదంది కింద పడతా. రోజు మంచాలు వండుకున్నాను పోతా, కానీ ఒక తన్నుదంతా కింద పడిపోతా నేను. ఇక ఆడనే వండుకుంటున్నాయ్యా. ఈరోజు నల్ల తేలు వచ్చింది, లట్కని అందుకున్నది. అయ్యా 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 నాకు తేలు మంది అయ్యా. తేలు మంది ఇస్తావు కానీ ఏం చెప్పాలనయ్యా నేను? ఆ కరోనా 5 ఏళ్ళు అవుతుందా కింద వండుకోబట్టి. ఆ కరోనా ముండకోడుకు వచ్చి ఆ చైనోడు వచ్చి మనకు కరోనా సూదులు ఇచ్చిండుగా. నేను వేసుకొని వేసుకోని అని చెప్పిన, మంచిగా తోటలో నీళ్ళు కట్టుకుంటూ ఉంటుంటే ఆడికి వచ్చి పిలిచింది, ఏ రా రా కరోనా సూదులు వేస్తారట, ఏ ఊరికి పోనీయరట సూదులు వేయకపోతుంటే. ఇక మనం ఏ ఊరికి పోతామే, నాకు ఏ ఊరికి పోతా, ఈ తోట ఏందో మన గుడిసె ఏందో, నేను రాను పో అంటే వినకుండా తీసుకుపోయి పట్టు పట్టు వేపించింది సూదులు. అప్పటి సుంది కిందనే మెల్ల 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 మెల్లగా సంవత్సరం వరకు అయిపోయింది. కిందనే వండు అవుతుంది, 4-5 ఏళ్ళు అవుతుంది. ఏం చెప్పనా ఇక, సిగ్గుపడకుంటే ఏం చెప్పాలా మీకు? ఏదైనా మంచి మంది రే. సరే, ఏంది అశ్వగంధ పౌడర్ వాడాలా? పొద్దున మాపు రోజు చెంచా ఉడుకు నీళ్ళల్లో, లేకుంటే పాలల్లో, లేకుంటే మేక పాలల్లో. సరేనయ్యా డాక్టర్ అయ్యా, నీ కడుపు చల్లగా నువ్వు వచ్చినావు, మా వాడకు వచ్చినావు, నాకు మంచి మందు ఇచ్చినావు. ఇక మందు వాడి 3 నెలలు అయినాక మళ్ళీ మంచాల వండుకుంటున్నాయి. నీ దయ వలన మంచిగా అయితే నీకు మంచి బహుమతి ఇస్తానయ్యా మా సర్పంచ్ పటేల్ని అడిగి. Thank you అయ్యా, బాయ్.